ఆయన బాడీలో వేడి పెంచేస్తుంటే ఈ వేడిని తగ్గించుకోవడానికి వెంకీ మామ చల్లగా ఇంట్లో ఇల్లాలు ఒంటిలో ప్రియురాలు అన్నట్టుగా పెళ్ళాన్ని ప్రియురాల్ని వేసుకొని దిగుతాండయా. చల్లగా ఈ వేడిని అంతా చల్లబరిచేసి ఇటు ఫ్యామిలీతో వచ్చి చల్లగా సినిమా చూసేసుకోండి అని చెప్పేసి హ్యాపీగా ఈసారి అతిపెద్ద సంక్రాంతి ఇవ్వబోతున్నారు అనమాట. మనకి బాలీవుడ్ సినీ చరిత్ర కాదు, తెలుగు సినీ చరిత్ర కాదు, టాలీవుడ్ దక్షిణాది కాదు, ఇండియన్ సినిమా చరిత్రలోనే తెలుగు వాళ్లకు అతిపెద్ద సంక్రాంతి రాబోతుంది అనమాట ఈసారి. ఎందుకంటే ప్రతిసారి 3 రోజులు 3 రోజులతోటే ముగిసిపోయేది సంక్రాంతి అనేది. ఈసారి వరుసగా అతిపెద్ద సంక్రాంతి కాబోతుంది, 1 వీక్ సంక్రాంతి అనమాట. రామ్ చరణ్ వచ్చేస్తుండు, తర్వాత నెక్స్ట్ డే గ్యాప్, తర్వాత బాలయ్య బాబు డాకు మహారాజ్గా, ఆ తర్వాత నెక్స్ట్ డే గ్యాప్, మళ్ళీ తర్వాత సంక్రాంతికి వస్తున్నా అని చెప్పేసి అందరిలో ఉన్న వేడిని తగ్గించడానికి మంచి ఫ్యామిలీగా హ్యాపీగా హోమ్లీగా ఉండాలని చెప్పేసి సంక్రాంతికి వస్తున్నామని చెప్పి వెంకీ మామ పాట పాడుకుంటూ హ్యాపీగా ఉన్న వేడిని అంతా తగ్గించేసుకోండి, నన్ను చూడండి, నా సినిమా చూడండి, నాకు పెళ్ళం ఉంది, ప్రియురాలు ఉందని చెప్పేసి అందరినీ చల్లబరచడానికి వస్తున్నాను అనమాట. సో అతిపెద్ద సంక్రాంతి రాబోతున్నది. 3 సినిమాలు ఖచ్చితంగా హిట్ అయితే, దివాళికి ఎట్లయితే 3 సినిమాలు హిట్ అయ్యాయో ఈసారి సంక్రాంతికి కూడా హిట్లు 3 సినిమాలు హిట్లు కాబోతున్నాయి. అలాగే పాన్ వరల్డ్ లెవెల్లో రిలీజ్ అవుతుంది కాబట్టి 4 భాషల్లో 5 భాషల్లో. సో కలెక్షన్ల పరంగా అయితే రామ్ చరణ్ కొట్టేసుకోబోతాడు. సో తెలుగు సినిమాలో మరొకసారి బ్లాక్ బస్టర్ కొట్టడానికి బాలయ్య బాబు ఖచ్చితంగా డాకు మహారాజుగా బందిపోట్లను తొక్కి పడేసి నార తీసేసి బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టేశాడు. అలాగే సంక్రాంతికి చల్లగా ఫ్యామిలీని అందరినీ చల్లబరిచి ఆయనకు కావాల్సిన కలెక్షన్స్ కొట్టేసుకుంటాడు వెంకీ మామ.
ఓకే అండి, thank you.
So Bollywood సంబంధించి ఇంకో విషయం చెప్పాలనుకుంటే ఈసారి కూడా 2025లో మళ్ళా బొక్క బోర్లా పడ్డట్టే. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి చెప్పుకోవడానికి ఒక సినిమా పేరు కూడా బయటకు రాలే. మనకే సంక్రాంతికి ఏమొస్తున్నాయి రా 2025లో ఏమొస్తున్నారు రా అని ఆలోచిస్తే 3 సినిమాలనే ఖచ్చితంగా 3 హిట్ కొట్టే సినిమాలే ఉన్నాయి. డైరెక్టర్ల విషయం మనకు అవసరమే లేదు, ఎందుకంటే ప్రొడక్షన్ వాల్యూస్ బాగా కనపడుతున్నాయి. ట్రైలర్ టీజర్ చూసినాము, పాటలు చూసినాము, మాస్ మసాలా ఐటమ్స్ కనపడ్డాయి, రొమాంటిక్ కనపడ్డాయి, అలాగే ఏమంటాము మెలోడీ సాంగ్స్ కనపడ్డాయి, అన్నీ బాగా ఉన్నాయి. అలాగే వెంకీమామ అయితే గోదావరి గట్టు మీద అని చెప్పేసి మంచి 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 సాంగ్ ఇచ్చాడు. పాత సాంగ్స్ అన్ని గుర్తొస్తున్నాయి, పాత నటులు చేసిన ఈ గోదావరి గట్టు సంబంధించిన పాత సాంగ్స్ అన్ని గుర్తొస్తున్నాయి. అంటే ఒక మంచి వాతావరణం సృష్టించబోతున్నారు వీళ్ళు ముగ్గురు కలిసి. సో బాలీవుడ్ లేదు బొక్కలేదు, ఇండియా సినిమా అంటే టాలీవుడ్ సినిమానే. ఫ్యూచర్లో ఖచ్చితంగా హాలీవుడ్ బోర్డు పక్కన టాలీవుడ్ బోర్డే కనపడుతుంది. ఇండియన్ సినిమా ఏదిరా బాబు అంటే తెలుగు సినిమా అనే పేరు వినపడుతుంది అనమాట ఖచ్చితంగా ఫ్యూచర్లో. Thank you.